ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలోని పశు వైద్యశాలలో ఉచిత రేబిస్ టీకా కార్యక్రమం నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పట్టణంలోని పశువుల వైద్య ఆసుపత్రిలో కుక్కలకు ఉచిత రేబిస్ టీకా కార్యక్రమం నిర్వహించారు. వ్యవసాయ పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో రేబిస్ టీకా పంపిణీ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి రామచంద్రాపురం సిఐ జగన్నాథం పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ వంశీ మాట్లాడారు. వ్యవసాయ పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఉచిత రేబిస్ టీకా పంపిణీ చేయటం కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పశు ప్రేమికులు వారి పెంపుడు కుక్కలను టీకాలు వేయించుకోవడానికి పెద్ద సంఖ్యలో ముందుకు వచ్చారని చెప్పారు.
వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా రేబీస్ వ్యాక్సినేషన్కి ఫ్రీగా ఇవ్వడం, అందరూ దీన్ని పెట్ లవర్స్ అందరూ కూడా వినియోగించుకోవడం చాలా ఆనందదాయకం. ఇలా డాక్టర్ మన వంశీ గారిని ఈ విధంగా నేను అభినందిస్తున్నా. ఇటువంటి మంచి కార్యక్రమం పెట్టి ఈ వ్యాక్సినేషన్ ఫ్రీగా అందరికీ చేయించడం వల్ల, అందరికీ అందుబాటులో ఉండడం వల్ల ఈ వ్యాక్సినేషన్ ద్వారా రేబీస్ వ్యాధి సోకకుండా అరికట్టడానికి సామాజికంగా ఇది ఒక మంచి తోడ్పాటు. నేను డాక్టర్ గారిని అభినందిస్తున్నా. అదేవిధంగా పెట్ లవర్స్ అందరూ కూడా దీన్ని అందరూ కూడా వినియోగించుకొని యాంటీ రేబీస్కి వ్యాక్సినేషన్ వేయించి రేబీస్ రాకుండా కాపాడతారని ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా మన రామచంద్రాపురం ప్రాథమిక పశు వైద్య కేంద్రంలో ఉచిత యాంటీ రేబీస్ టీకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ప్రాముఖ్యత ఏంటంటే, ఈ పశువుల ద్వారా, అంటే ముఖ్యంగా కుక్కల ద్వారా మనుషులకు సంక్రమించే ఈ ర్యాబీస్ వ్యాధిని అరికట్టడానికి ఉచితంగా ఏదైతే పెంపుడు కుక్కలు ఉంటాయో వాటన్నిటికీ కూడా మనం ఉచితంగా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈ కార్యక్రమంలో మన స్థానిక కార్పొరేటర్ శ్రీమతి పుష్పా నాగేష్ గారు పాల్గొనడం జరిగింది. దాదాపు 300 పైగా ఈ పెంపుడు కుక్కలకు మనం ఈరోజు ఉచితంగా యాంటీ రేబీస్ టీకాల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.